Welcome back. కేవలం సేవారంగం కోసమే కమ్మవారి సేవా సంఘం పనిచేస్తుందని అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఆల హనుమంతరావు అన్నారు. ఒంగోలు నిర్మల్ నగర్లో ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం నూతన కార్యాలయం ప్రారంభించారు. కార్యక్రమంలో కమ్మ ప్రముఖులు పూజల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా సభ్యత్వ నమోదు ముమ్మరం చేస్తున్నామని, తద్వారా సభ్యులు ఆర్థిక సహాయంతో సేవా కార్యక్రమాలు చేస్తామని మురళీకృష్ణ తెలిపారు. అందరి సహకారం తీసుకుని త్వరలో నూతన భవన నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నామని, అప్పటి వరకు ఈ కార్యాలయంలోనే కార్యక్రమాలు కొనసాగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మవారి సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కామేపల్లి సీతారామయ్య, హర్షిణి కళాశాల చైర్మన్ గోరంట్ల రవికుమార్, ప్రతిభా కళాశాలల చైర్మన్ నల్లూరు వెంకటేశ్వర్లు, సేవా సంఘం గౌరవ అధ్యక్షులు చిడిపోతు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ఆలా హనుమంతరావు, అబ్బూరి నవీన్, పావులూరి బాపయ్య చౌదరి, గాలపాటి శ్రీనివాసరావు, కాట్రగడ్డ రఘుపతి రావు, మహిళా అధ్యక్షురాలు వడ్డెంపూడి సుజాత, కార్యవర్గ సభ్యులు కరిచేటి చంద్రశేఖర్, కోటపాటి కాశీరావు, గోగినేని శ్రీను, దుగ్గినేని వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
మన పని ఉంది, వాళ్ళ పని వాళ్ళది. ఎవరి పనులు వాళ్ళ కెమెరా పనులు మనం పోయినా కూడా ఇబ్బంది వాళ్ళకి.
మీ కూడా కాయం మిగతా కూడా ఇచ్చాము, ఎవరికాలు పడతారు.
ఉన్నాయా?
అంత నాలుగైదు
నేను తీస్తాను, పైన పెట్టేసి నేను తీస్తాను, పైన పెట్టి నేను తీస్తాను.
అవసరం లేదు, పెట్టేయండి సార్.
కలిసి
పర్లేదు, తీసుకొస్తా గెలేరు ఏమన్నా తీసుకొస్తా గెలేరు.
ఆఫీస్ దగ్గర ఉన్నా, కమ్మ సంఘం ఆఫీస్ దగ్గర లోపల ఉన్నా. ఎక్కడ ఉన్నారు?
దయా వాచకం కళ్ళకట్టుకుని శ్రీమద్రమారమణ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వా అపామాయతనో ఆయతనవాన్ భవతి యానకాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం హరం సర్వ లోకైక నాదం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర ప్రదక్షిణ చేసుకుని అక్కడ వేసి తాని తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః పాహి మాం కృపయా దేవారణ్య భావేన రక్ష రక్షో జనార్దనః.
ఈ సంస్థ స్థాపించి గత 5 నెలల నుంచి వేరే ఆఫీస్ కోసం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక స్థలం కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అది కొద్దిగా కన్స్ట్రక్షన్ అన్నీ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందు ఆఫీస్ కావాలని ఇదిలో మా ఈ బిల్డింగ్ ఉండటం వల్ల మేము మా సెక్రటరీ గారిని అలాగే మా గౌరవ అధ్యక్షుల్ని సలహాదారులు అందరినీ సంప్రదించినాక ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మేము ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక ఆఫీస్ కావాలి, దానికి ఒక కార్యవర్గం అంతా ఒకసారి కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. వేరే ఆఫీసుల్లో కూర్చోవాలంటే ముందు ఇది స్టార్ట్ చేసి ఏ పైన ముందుకెళ్తా ఈజీగా ఉంటుంది. అలాగే మేము పెద్దలు చెప్పినట్టు ముందు ఈ డొనేషన్ కార్యక్రమం, పిల్లల చదువులు దగ్గరకు వస్తున్నాయి. రేపు జూన్ అకాడమిక్ ఇయర్కి అందరికీ పిల్లల ఫీజులు కానీ లేదా హెల్త్ పర్పస్ కానీ ఏం చేయాలన్నా మాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, దాన్ని ఇక్కడ ఎంచుకున్నాం మేము. అలాగే మన సీతారామ గారు చెప్పినట్టు పాటిబండ్ల వెంకటేశ్వర్లు గారు, అలాగే చిడిపోతు వెంకటేశ్వర్లు గారు, మా సెక్రటరీ గారు, అలాగే ఇక్కడికి వచ్చిన మిగతా పెద్దలందరూ మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో మేము కొత్త స్కీమ్ ఒకటి పెట్టుకున్నాం. ముందు ఇనిషియల్గా అందరం తలాకు 1000 రూపాయలు 100 మంది టీం లాగా ఏర్పడి నెలకు ఒక 1000 రూపాయలు డొనేట్ అందరూ డొనేట్ చేస్తున్నారు. దాన్ని మేము ప్రతి నెల ఏదో కార్యక్రమం, ఏమైనా పిల్లలకు ఇబ్బంది, కొంతమంది ఇప్పుడు హాల్ టికెట్లు కాలేజీ నుంచి ఫీజు కట్టలేక హాల్ టికెట్లు ఎగ్జామ్కి ఇవ్వటం లేదు. దాన్ని మేమే హామీ ఉండి మేము ప్రతి నెల ఈ 2-3 నెలలు ఎగ్జామ్స్ కాబట్టి ముందు వాళ్ళకి అర్జెంటుగా వాళ్ళ అవసరాల నిమిత్తం ఆ డబ్బులు అటు ఇది చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు 100 మందితో స్టార్ట్ అయిన ఈ 500 మంది 1000 మంది కూడా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. దాతలు ముందుకు వచ్చి మాకు సహకరించాలి. అలాగే మన కులానికి మనం చేసుకోవాలి. అలాగే మన ఇతర కులాలకు కూడా గత 30 సంవత్సరాల నుంచి కమ్మ కులం మీద విషం జల్లుతూ ఉన్నారు. వేరే కులాలు ఎవరో చల్లట్లా, రాజకీయ నాయకులు మన కులం మీద అలా ముద్ర వేసి ఒక బ్యాడ్ ప్రొపగాండా చేశారు. దాని నుంచి మనం బయటపడాలి. ఆ విధంగా మేము మిగతా కులాలకు కూడా మా వంతు మేము సహాయం అందిస్తాం. వేరే కులాలు కూడా మనకి మనం ఆదర్శంగా నిలవాలి. వాళ్ళు కూడా ఇలాగే 1000 రూపాయలు లేకపోతే ఇంకొంచెం ఎక్కువ తక్కువ వేసుకుని వాళ్ళ కులాలకు వాళ్ళు సహాయం చేసుకోవాలని మేము సూచిస్తూ ఉన్నాం. అప్పుడు ఎవరికి భారం ఉండదు, ఎవరికి ఏ కులంకి ఇబ్బంది ఉండదు.
మన నిర్మల్ నగర్లో మండవ మురళి గారి సొంత బిల్డింగ్లు ప్రారంభించడం జరిగింది. ఈ సంఘం ఏర్పాటయ్యి 4 నెలలు గడిచినాయి. ఈ 4 నెలల నుంచి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లనే ఈరోజు కొత్త భవంతిలోకి మార్చుకొని అలాగే ఒక 100 మంది నెలకి ఒక 1000 రూపాయల చొప్పున డొనేట్ చేసుకొని 1,00,000 రూపాయలు నెలకి మిగిల్చుకొని ఆ 1,00,000 రూపాయలు ప్రతి నెల సంఘం తరఫున చదువుకు కానీ వారి జీవనానికి కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్న కమ్మ సోదరులకి అలానే ప్రతి ఒక్కరికి కమ్మవారికి అందించి సహాయం చేయడం జరుగుతుంది. ఆ నిర్ణయం మన ప్రెసిడెంట్ మండవ మురళి గారు, అట్లానే మన సెక్రటరీ హనుమంతరావు గారు, మిగతా సభ్యులందరూ అందరూ కలిసి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. సో అందువలన ఈ కమ్మవారి సేవా సంఘం బాగా బాగా సేవ చేసి మన్ననలు పొందాలని కోరుకుంటూ, అట్లానే మండవ మురళికి మళ్ళీ ఒకసారి కంగ్రాట్స్ చెప్తూ, హనుమంతరావు గారికి, పెద్దలందరికీ పేరు పేరున నా thanks చెప్తా ఉన్నాను. సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అందరు కమ్మ సోదరులు అందరూ, అంటే ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడుతుంది. వాళ్ళ మండవ మురళి గారు అలాగే హనుమంతరావు గారు వాళ్ళు పర్ఫెక్ట్గా ఈ 4 నెలల నుంచే మనకు అర్థమైపోయింది, బ్రహ్మాండంగా చేశారు. ఇక బాగా జరుగుద్దని కోరుకుంటూ thanks చెప్తాను.
మాకు ఈ కమ్మ భవనం నిర్మాణం కొద్దిగా ఆలస్యమైంది. త్వరలోనే ఆ నిర్మాణాన్ని కూడా మేము చేపట్టడం జరుగుతుంది. చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించుకొని ఆ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభం చేస్తాం. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి దాతలు ముఖ్యంగా కొంతమంది మనం ప్రతి నెల కూడా ఒక 1000 రూపాయలు డొనేట్ చేసేటటువంటి దాతల్ని ఒక డోనర్స్ క్లబ్ కింద తయారు చేయడం జరిగింది. వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో కొంతమంది పేద విద్యార్థులకు కూడా మేము స్కాలర్షిప్స్ కింద డబ్బులు పంపిణీ చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇంకా మనం చేపట్టవలసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దాదాపుగా మనం ఈ పట్టణంలో 30-40 వేల మంది ఓటర్స్ ఉన్నారు, 70,000 మంది దాకా జనాలు ఉన్నారు. మనకి మినిమం కావలసినటువంటి సౌకర్యాలు కూడా మనం గత చాలా కాలం నుంచి కూడా మనం ఏర్పాటు చేసుకోలేకపోయాం. ముందు ముందు దాతల సహకారంతో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మన ఈ సామాజిక వర్గానికి న్యాయం జరిగేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తాం. పెద్దలందరూ కూడా మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దాతలందరూ కూడా ముందుకొచ్చి మాకు సహకరించవలసిందిగా ఈ కార్యక్రమం ద్వారా అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.